హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వెల్లుల్లి కారం కోడిగుడ్డు పరోటాను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. నోరంతా చప్పచప్పగా ఉండి కారంగా ఘాటుగా ఏదైనా తినాలనిపిస్తే కనుక ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. కడుపు నిండుగా కమ్మగా రుచిగా తినేస్తారనమాట, అంత టేస్టీగా బాగుంటుంది.
ఈ
కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొద్దిగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక దాల్చిన చెక్క, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపు, మూడు లవంగాలు, ఒక యాలక్కాయ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మసాలాలు మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఇరవై వరకు ఇరవై ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గ ఉప్పును కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఏ విధమైన వాటర్ అనేది యాడ్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి, హాఫ్ కప్ వరకు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు, రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి చిట్టపట్లాడి బాగా వేగిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ముద్దను కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఎగ్స్ని పగలగొట్టి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే చూడండి చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు దీన్ని కలుపుకుంటూ ఇలాగా వేయించుకోవాలి. ఈ మసాలా మొత్తం కూడా వీటికి పట్టేటట్టుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులోకి కొద్ది కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది.
అంతేనండి, చాలా సింపుల్, ఎవరైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. బ్యాచిలర్స్కి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా కారం కారంగా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ వెల్లుల్లి కారం కోడిగుడ్డు పరోటాను వేసుకుని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వెల్లుల్లి కారం కోడిగుడ్డు పరోటా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.